ఇగో మెంతులు వేయించిన
కడగొద్దు, తుడవాలి మరి.
తొక్కుకు బకెట్ కూడా కొంట పోతున్నాం. అన్ని అందరు వేసుకోవాలి. ఫ్యాన్ వేస్తే ఉడుకుతుంది,
గనకేరా మరి పచ్చడి గిన్నె పెట్టింది.
ఎత్తింది. అసలు అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినా, ఎందుకు వచ్చినా అనేది మీరు కూడా చూసిరు కదా తమ్నేలు, మామిడికాయ తొక్కు పెట్టిస్తానికి. నాకు పెట్టరాదు కదా అని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికే అన్నీ కొనుక్కొని వచ్చిన. వచ్చేటప్పుడు మామిడికాయలు మా అమ్మోళ్ళు ఒకటే కొనుక్కొచ్చారు పైసలు ఇస్తే. చెప్పినా కదా తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటని, పుక్కడికేం కాదు, అన్నీ పైసలు ఇచ్చే వేయించుకుంటాను అనమాట. వాళ్ళ కూడా ఉత్తగా రావు కదా. ఇప్పుడే వచ్చిన, అక్కడ నుంచి వీడియో తీద్దామంటే నాకు వీలు కాలేదు. పొద్దుమికే అనుకొని పొద్దుగాల వచ్చేసిన అనమాట. నిన్న సాయంత్రమే అనుకున్నాము, ఇప్పుడే తయారైనా ఇక వచ్చేసిన. ఇంతలోపు మా అమ్మళ్ళు మామిడికాయలు కొనుక్కొచ్చి నానబెట్టిరు నీళ్ళల్లో. ఇదిగోండ్రి మామిడికాయలు ఇక్కడ నానబెట్టిరు. మామిడి పచ్చడి చేస్తున్నా. దబదబ ఎర్రగైనా కదమ్మా, ఏం కదా?
ఏం కాదంటుంది, అందరికి గిట్నే ఉంటుంది, ఎవరి శాఖ ఉంటుంది. ఏ రోజుకి తిరగనే అయితే ఇక పోతే మార్కెట్కి పోతే పోతే ఇక మార్కెట్లకి అన్ని ఊళ్ళో అన్ని గిట్నే అవుతాయి కదా, ఉంటాయి మార్కెట్లు ఇంకా నెల దాకా ఉంటాయి తెల్లగా. కానీ ఇక మరి ఇది నరికేది టక టక నింటే
ఎన్ని పచ్చడి చేస్తున్నారా?
కడగొద్దు, తుడవాలి మరి. కడగారు కొంతమంది తుడుస్తారు. ఒకళ్ళొక చేయరు. ఏంటి చార్జర్కి ఎర్రగానే ఉన్నాయి కానీ కాకుండా పచ్చ గట్టిగా ఉంది అక్క. మావి కూడా గిట్టిగా ఉంది. అది కుదరదు. ఒక్కళ్ళకి ఎట్లా నీళ్ళు కూడా ఇవ్వాలి.
ఒక్క పెడతారా చెప్పలే కదా, మా అమ్మ వాళ్ళ చెల్లి వస్తుంది, అక్క వస్తుంది, ఫోన్ చేసి రమ్మన్నా. ఆమె పట్నం పోతుంది అన్నట్టు అడిగినాము. ఇక్కడ వచ్చి ఒకసారి తొక్కు కల్పించిపో అన్ని తయారు చేస్తామంటే వస్తుంది. వచ్చి పని మీద వస్తుంది అనమాట మొత్తానికి. ఇప్పుడు వస్తుంది ఆమె కూడా. మేము అన్ని తయారు చేస్తాము, మిక్సీ పట్టి అన్ని పొల్లు అల్మెల్గడ్డ కూడా అన్నీ చేసి ఆమె కల్పించిపోతుంది అనమాట. మాకు పట్టు పట్టి మరీ రమ్మన్నా. ఇగో ఎల్లిపాయలు తీస్తున్నా, తీసిన అప్పుడే వచ్చినా కానీ కొన్ని వెళ్ళిపోయి. దా పెద్దమ్మా ఇటు రా ఒకసారి, ఇటు రా ఒకసారి. ఇగో ఇంటి పక్క పెద్దమ్మ ఎల్లిపాయలు తీసింది.
బాయ్ బాయ్ హాయ్ అవా హాయ్.
బాయ్ కాదు హాయ్.
రాగానే అటకాయిస్తుంది, దగ్గరకు వచ్చింది.
దా దా.
ఇగో గిదే వాళ్ళ ఇల్లు, గదే అనమాట. అట్లా తినరా తినని పోతుంది. ఇప్పుడాక ఎల్లిపాయలు తీసినాం ఇద్దరం కలిసి. అల్మెల్గడ్డ నానబెట్టినాం అనమాట. పొట్టు గీక్తాం. అన్ని తయారు చేసినాక చూపిస్తా, వీడియో పొడవు కాకుండానే చూసుకుంటా అనమాట. ఏయ్ జీడై
పేస్ట్ తీసుకోండి.
జీడి నాలుగైదు అయ్యమ్మ, శాస్త్రానికన్నా వేయాలి.
ఏ దొడ్డు దొడ్డు చేద్దాము.
నీళ్ళలో మంచి గడగాలి.
ఇవి రెండు
తర్వాత
నువ్వు అడగనే వద్దని పెడితే మళ్ళీ
తుడుస్తారు ఇష్టం వచ్చిన వాళ్ళు, కానీ మా అక్క వాళ్ళు
అప్పటి వరకు నీళ్ళు ఆరిపోతే ఏం కాదు.
ఇట్లా అడిగితే మంచిగా చెత్త దుమ్ము ధూళి అంతా పోతుంది అన్నట్టు. మళ్ళీ ఆరబెట్టాలి వీటిని.
నువ్వు ఎట్లా పెడతాను దోయదానే ఏవి కావని నాకు
ఇవన్నీ కడగాలి. ఇగో మా అక్క ఇందాకనే వచ్చింది. ఇక అల్లం గీక్తున్నాం, ఎల్లిపాయ పొట్టులు తీసినాం, అల్లం గీక్తున్నాం అన్నట్టు. మేము పెట్టి ఇరవై ఐదు కాయలకి అందరి తీరా వస్తుంది అక్క.
పెట్టేటప్పుడు చూపిద్దాం.
పడేటప్పుడు చూపించమంటుంది. దోశలకు నేర్చుకుంటారు అక్క నిజంగా.
తెలియని వాళ్ళకి తెలుసు.
తొక్కు కోసం జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు వేయించుతున్నాం అన్నట్టు.
మరిపోయి
ఇగో మెంతులు వేయించిన, ఆవాలు, ఇక మా అమ్మ ఆవాలు వంట పోతుంది. ఇదేమో ఇగో జీలకర్ర చూస్తారు కదా, జీలకర్ర వేయించిన. నీరసం అయిపోయినా మళ్ళా అదేందో అందరం చేస్తున్నాం. మా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మిక్సీ పడతారు అల్లం ఎల్లిగడ్డ. మంట మూత పెట్టినాము, వేయించాలి చిన్న మంట పైన వేయించాలంట. మా అమ్మ వాళ్ళు పెడుతురు తొక్కు, మేము ఇద్దరం కలిపి చెరి ఇరవై ఐదు కాయలు అన్నట్టు. ఇట్లా బట్టతోనంటే బాగుంటుంది, చేతి కాలది మంచిగా ఉంటుంది. మెంతులు మిక్సీ పడుతురు మా వాళ్ళు. మెంతులు కూడా వేయించిన. బట్ట మంచిదే, వేరే బట్ట కొత్తదే తీసుకున్నాం అన్నట్టు. ఇట్లా అననీకి ఇట్లా అంటే బాగా కాలుతాయంట. మొత్తం పళ్ళు పొళ్ళు పట్టినాక చూపిస్తా. పోస్తురు మా వాళ్ళు.
బండి పెట్టిరు.
కడాయి పెట్టి
ఇంకోటి పోసేస్తే కాదు.
మా మరదలిమే చూస్తారు కదా వీడియోలలో అప్పుడప్పుడు.
ఇది కాదు అంటున్నా.
ఇదిగోండ్రి రెండు ప్యాకెట్లు పోయాలి. ఏ కాయలా కాకాయలా అలాగ అలాగ పెడుతున్నాం అన్నట్టు. ఇంకో ప్యాకెట్
పోయి నువ్వే అదిగో.
పోషిస్తాను నేను ఇంకోటి.
పల్లి నూనె పోయాలి తొక్కులల్లా, అందుకే పల్లి నూనె కొనుక్కొచ్చినాం. అయిపోయి ఇగో ఇట్లా ఒరిగిచ్చి పెట్టాలన్నమాట. సుక్క నూనెలో కూడా కారిపోతుంది. సూపర్ టేస్టీ.
తెలుగులో తెలుగులో తెలుసు.
ఆ అట్లా ఉప్పు ఇలా దాంతో పోసిరు.
ఇది ఒక అదే ఏం సంగతే?
మళ్ళీ ఈ కారం కలపాలక్క.
ఏం
ఎందుకంటే కిలో కారం కిలో ఉప్పు వస్తుంది. త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ ఖచ్చితంగా వాడాలి.
అర్ధ కిలోకు అర్ధ అర్ధ కిలోకు దాని దాన్ని అది నిండాలి. రెండు కిలోలకు కిలో అవుతుంది డబ్బతో.
అవునా?
అర్ధ కిలో వరకు దాంతో నిండాలి. పోయి నిండపోయి నిండపోయి సగం చుట్టూ ఎప్పుడైనా అర్ధ కిలో పొడి అవుతుంది దాంతో.
వినిపిస్తుంది ఇలా పీట
పెట్టాను రెండు ప
ఇది పే
ఇద్దరు రెండు ఉండాలి సాగు.
కలుస్తుందమ్మ నూనె ఏదన్నా
ఇది కట్ చేయక ముందు కొట్టేడు.
అది పట్టదు ఇక ఊకే.
వద్దా?
వద్దు వద్దు. ఆ చిన్న పొల్లి ఇక్కడి, ఆ పొల్లి ఇక్కడి
గట్టిగా ఉందని మా అమ్మ కొడుతుంది.
చూసి మహిళిందా చూడు.
వేస్తే తెలుస్తుంది అక్కడ.
ఇప్పుడు వేడైంది, ఇప్పుడు ఇప్పుడే వేడైందా?
కానీ వే మసిలినాక పొయ్యి బంద్ చేసి కూడా వేయచ్చు, ఏం కాదు.
జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేస్తుంది పొడి.
చూడమంటే కొన్ని పట్ల మహిళ అంటే మాట్లాడారా బాను.
గ్లాస్
ఇప్పుడు ఆవాల పొడి కదాక
ఆవాల పొడి,
ఇంతగానో ఉన్నాయి.
కాగలే, ఇంకా చెయ్యి కూడా తాకుతలే వేడి. ఘాటు వస్తుంది, ఘాటు వస్తూనే ఉంది అక్క. రెండిట్లలో రెండు వస్తుంది అన్నట్టు. మెంతుల పొడి అన్ని అంజత్తి వేస్తుంది అక్క ఎప్పుడైనా. ఇదొక పిడికిలి, అదొక పిడికిలి అన్నమాట. ఇది జీలకర్ర పొడి, ఇదొక పిడికిలి,
నన్ను అడవస్తలేదా?
ఇదొక పిడికిలి.
అన్నమే ఉందా? ఎందుకట్లా పీస్ మొత్తం ఇది వేయించిన ఆవాల పొడి,
వేయించిన ఆవాల పొడి, అదేమో ఎండబెట్టిన ఆవాల పొడి ఇందాక వేసింది, ఇది వేయించిన ఆవాల పొడి.
అయినా పడేపో డస్ట్బిన్. ఇంకా మమ్మీని ఏం పిలుస్తున్నావు?
అట్లమే ఆవల పొడేనా అది ఏంచింది
జీలకర్ర పొడి, పూరి ఒకటి, కారం వండుతా.
వేసినాక అన్ని కలుపుతురు.
గదే అక్కడ ఇష్టం.
ఇవి ఎట్లా
అయ్యో రాళ్ళు ఉప్పులాగా వచ్చింది.
అవేమొద్దు.
వేసి దించాలి ఇక చల్లగైతే.
ఇప్పుడు యూరియా సంచులు మందు గడ్డ కట్టినట్టు గడ్డ కట్టింది.
ఇవాళ ఇట్లనే పెడుతున్నావా ఇక?
దంచుతున్న వేసి ఉప్పు ఇగో ఇది pickle స్పెషల్ సాల్ట్ అంట, ఇరవై ఎనిమిది రూపాయలు.
అన్నాడు సామాన్ తీసుకోవాలి.
చింతకాయ, మామిడికాయ, పండు మిరపకాయ ఉన్నాయి. ఇవి ఉప్పు ఇచ్చిండు అనమాట.
నేను
ధనియాల పొడి పోస్తుంది ఇంకా
ఏదా అని కొట్టరు.
జరా కొంచెం కొంచెం వేసి
రెండు సీసాలు
మా వాళ్ళందరు కలుపుతారు పచ్చడ. ఫ్యాన్ వేస్తే ఉడుకుతుంది, అయినా చాలా ఇష్టంగా వేయాలి, మంచిగా వేయాలి. మీకు కూడా తెలుసు కదా, నీళ్ళ తడి అసలే తాకొద్దు పచ్చళ్ళకు కానీ దేనికే కానీ.
కొడతాయి.
ఇంతమంది చేస్తారు పని ఇప్పుడు ఈడ ఏది తాకొద్దు అనమాట.
తీసేసి చేతులకి ఆమెకి ఎందుకు తెలియదు.
మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
మరి ఇది ఎంత వచ్చింది పడైతే తమ్ముళ్ళు అవి పెట్టుకుంటే.
మేము పట్టుకొస్తున్నవే కూడా వేసింది.
పోయి మీద ఉంటుంది.
మోతాదు వేయాలి, ఎక్కువ కూడా వేయద్దంట. కలపాలి.
అది సాల్వ్ చేసుకుంటా ఉందని
పోసి పెడుతున్నాం అన్నట్టు ఈడ. ఓమ్మో పొగంతా నిండిపోయింది.
బంద్ చేసిన వచ్చి ఇప్పుడు వేడైంది బాగా.
ఓ ఎక్కువ వేడి కూడా కావద్దు, పొగ పొగ అయిపోయింది.
ఆవాలు
పొయ్యి అంటే నూనె గరం అయినాక పొయ్యి బంద్ చేసినాకనే అన్నీ వేయాలన్నట్టు. మెంతులు, ఆవాలు, జీలకర్ర కొన్న దాంట్లోకేనే తెచ్చినాం అనమాట.
పైన తేలే ఇవి నల్లగా అడుక్కే పడతాయి.
ఏ మెంతులు అయ్యో మాడిపోతున్నాయి అక్క.
అదే గరం ఉంది నూనె
ఇది చల్లగా
భయపడుతుంది.
మెంతులు అన్నీ అందరి వేసుకోవాలి. జీలకర్ర పొయ్యి బంద్ చేసి పెట్టిండ్రు నూనె కాగిందని. ఆవాలు ఆవాలు నల్లగా కానియద్దు, మోతాదే దించేసేయాలి, చల్లగా వేయాలి. ఫ్యాన్ కింద పెట్టేసేయాలి నూనె. నల్లగా అయితే బాగుండదు. చల్లగా అయినాక కలపాలి.
బోర్డు పని చేస్తే మొత్తం పుచ్చిపోలేవు.
అక్క జరుకు. ఇదిగోండి. అబ్బా, ఇంకోటి తీసుకురావాలా?
ఇంకోటి తీసుకురా.
ఇదైతే అలకగానే కడాయే భయం అయింది కదా అక్క. కొంచెం అటు ఇటు అయినా దొరుకుతుంది, ఇదేం కాదు.
కొంచెం పల్లీలు
ఓ తిరగాల వద్దా అన్నట్టు తిరుగుతుంది అది.
నువ్వు పెట్టినావా అంటే డోర్ పెట్టరా వాళ్ళు ఎవరో బాగుంది.
వేయాలి. కాకపోతే నేనేమో అందులోనే వేసి దాంట్లోనే నూనె పోస్తాను.
ఇప్పుడు ఇంట్లో ఏమంటుంది అత్తమ్మ?
వద్దు, వేడిగా ఉంది కదా.
అల్మల్గడ్డ పెడుతుంది. ఇట్లా పెట్టాలన్నమాట. కొంతమంది ఇష్టం ఉన్న నూనెలు కూడా ఇస్తారు, కానీ అక్క వాళ్ళు ఇట్లనే చేస్తారు అనమాట. ఇట్లా సాపలాగా వరవాలి మొత్తం. ఎంత అక్క? రెండు కిలోల అల్మల్గడ్డనా?
రెండు కిలో కిలో అల్లము, కిలో ఎల్లిపాయ,
కలుపుతురు
డబ్బలే పోనాడు ఎక్కడెక్కడ తిని ఇంత తిన్నాక అది వాడికి ఒకటి
మొత్తం నూనె కలిపేస్తారు.
ఇంకా పచ్చడి కలుపుకుంటా బకెట్లో
అవునా? చాలా అంటే మేము వచ్చినాకనే చేస్తావు కదా పని, ఇప్పుడు ఏం కాదు కదా. దా అమ్మ పోదాం దా ఇక.
అందుకే వచ్చినాక చేస్తాను.
తొక్కుకు బకెట్ కూడా కొంట పోతున్నాం. రెండు వందల యాభై అంట. బేరం చేస్తుంది మా అమ్మ ఆడ కూర్చొని. ఇక లాస్ట్కి ఎంత వస్తుందో చూడాలి. నేను డబ్బా కూడా ఏం తీసుకురాలేదు అన్నట్టు బకెట్ తీసుకుంటున్నా. మా అమ్మ బేరం చేస్తుందడ. ఇక ఇట్లుంది అంత ప్లాస్టిక్ సామాన్లు. నేను తీసుకున్న బకెట్ ఇది. రంగులు ఉన్నాయి ఇలా కలర్స్.
ఒక్కటే ఉంది.
ఇది ఒకటే ఉందంట దేవుడా. ఇది రోడ్డు రోడ్లు కూడా ఎండ పోసిరంతా
తీసుకో ఇంకొక ఏమో ఇది మళ్ళీ వచ్చినప్పుడు ఏమని ఇస్తాగా నా నూట అరవై ఇది.
డబ్బా. అమ్మా లాస్ట్కి బకెట్ నూట డెబ్బైకి ఇచ్చిండు పాపం.
పాపమా పాపం మనకుంటే ఇస్తాడు ఈయన.
నూట డెబ్బై.
ఇట్లా ఇట్లా ఎలా ఉన్న చెంచది అక్క
గన్నకేరా మరి పచ్చడి గిన్నె పెట్టింది తెచ్చుకోవాలి.
అన్నీ ఒకసారి ఏమయ్యా నేను కాయ
నేను ఎట్లా ఆలోచిస్తా అంటే కారం పొడి పసుపు పొడి అడగ సరిపోయేటట్టు ఇంట్లో తెచ్చుకుంటాం కదా, మామిడికాయతో కూడా గట్లనే పెట్టియాలనుకుంటా. బయట కొన్నదానికంటే ఇట్లా పెట్టిందే నయం కూడా. పిల్లలు హాస్టల్కేంచి వస్తే చాలు తొక్కే అంటారు, అందుకే మొదలు పెట్టిస్తా సంవత్సరానికి సరిపోయేటట్టు. పదిహేను రోజులు అవుతుంది ఇది పెట్టి.
బొట్లు పెట్టాలి, పసుపు కుంకుమ బొట్లు పెడుతుంది.
నలుగురు ఆడ కూర్చొని అది చేస్తా.
మేము ఉన్న జాగాలనే పెట్టిద్దాం అనుకున్నాం కానీ సవలతులు మంచిగా లేవు, దుకాణాలు కూడా సరిగ్గా తెలియదు. ఇక్కడ పెట్టించిన అమ్మ దగ్గర.
కలుపుతున్నాము, పెడుతున్నాము. ఒక ఫోటో తీయాలి నీకు ఫస్ట్.
ఫోటో ఎట్లా తీయాలి?
ఈ మూల కొంచెం దగ్గరికి తమ్ముళ్ళు
పెట్టే తీస్తుంది.
ఇక్కడ ఏం చేస్తారంటే పీసులు లేని పీసులు లేని అలా కలుపుతారు.
ఏం కాదు,
ఏం కాదు మీరోటి.
నేను అలా
ఖరాబ్ ఏం కాదు, అయ్యేది కాదు. కాకపోతే ఇక బయట తీసుకుంటాం కొన్ని రోజుల కంటే అవకాశం చేస్తాను.
చాలు ఇక ఇట్లా.
ఎంత పెట్టాలి నూనె కూడా మీదికి రావాలి మళ్ళా.
వస్తుంది.
అమ్మోళ్ళకు మాకు అలాగనే పెట్టుకున్నాము, ఎవరి దాళ్ళు.
చిన్న డబ్బాలలో కట్టి పెడుతుంది. లాస్ట్ ఇంట్లో ఎత్తింది, అందులో ఎత్తుతుంది.
అన్ని బయట బయట అచ్చలే.
ఇయాల్టికి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులు, మీ ఇంట్లో కూడా మామిడికాయ తొక్కు మీరే పెట్టిరా వేరే వాళ్ళతో పెట్టిచ్చిరో కామెంట్లో చెప్పుండ్రి మీకు ఇష్టమైతే. నేను ఏమంటున్నా అంటే నాకు పెట్టరాక మక్కతో పెట్టించిన అని చెప్తున్నా, మీరు కూడా గట్లనేనా అని. గట్లనే సబ్స్క్రైబ్ దోస్తులందరికీ బాయ్.